శ్రీ గురుభ్యో నమః. శ్రీ సత్యనారాయణ వ్రతకథ ద్వితీయోధ్యాయః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము ఈ వ్రతము ఆచరించిన వారి కథ చెప్పుచున్నాను వినుడు. పూర్వము కాశీనగరమున ఒక బ్రాహ్మణుండెడివాడు. అతడు మిగుల దరిద్రుడొకటచే అన్న వస్త్రములు లేక ఆకలిచే బాధపడుచు ప్రతి ఇల్లును తిరుగుచుండెడివాడు. భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు కావున ఆ బ్రాహ్మణుడు ఆ విధముగా దుర్భరమైన కష్టమును అనుభవించుట చూచి తానును ఒక వృద్ధ బ్రాహ్మణ రూపమును పొందినవాడై ఆ బీద బ్రాహ్మణునికి ఎదురుగా పోయి, ఓయి బ్రాహ్మణుడా, నీవు వేద విధుడవై ఉండియు ఇట్లు దరిద్రము అనుభవించుచు తిరుగుచుట్టువేమి అని అడిగను. ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రుడను, భిక్షాటన చే జీవించుచున్నాను, చాలా కష్టములు పడుచున్నాను, నా దరిద్రము పోవుటకేమైనా ఉపాయము చెప్పుమని ఆ బ్రాహ్మణుని అడిగను. బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారమై ఉన్నారు. ఆ సత్యదేవుని సేవించినచో నీ కష్టములెల్లా తొలగిపోవును. ఆ సత్యనారాయణ వ్రతము ఆచరింపుము. ఆ విధముగా చెప్పి ఆ వ్రత బ్రాహ్మణుడు ఆ వ్రతమును ఆచరించే విధానము కూడా చెప్పి అక్కడనే అదృశ్యుండాయను. అది విని ఆ బ్రాహ్మణుడు వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ వ్రతమును రేపు చేసేదనని తన మనసులో సంకల్పించుకునివాడై ఆ రాత్రి ఉత్సాహము వలన నిద్ర రాకపోగా ఎట్లో కాలము గడిపి మరునాడు ప్రాతకాలమున లేచి నిత్య కృత్యములు నెరవేర్చుకునివాడై ఆ రోజు తప్పక సత్యనారాయణ వ్రతము చేయుదునని తన మనసును మరలా సంకల్పించుకొని భిక్షాటనమునకు బయలుదేరెను. ఆ దినమున ఆ బ్రాహ్మణునికి చాలా ద్రవ్యము లభించినది. దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతం ఆచరించెను. ఆ వ్రతము యొక్క ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడు సకల దుఃఖములు తొలగిపోగా సకల సంపదలు పొందినవాడై చాలా సంతోషించెను. అది మొదలు ఆ బ్రాహ్మణుడు ప్రతి మాసమున విడువక సత్యనారాయణ వ్రతము భక్తి శ్రద్ధలతో చేయుచుండెను. ఈ విధముగా ప్రతి మాసము సత్యనారాయణ వ్రతము చేయుచుండడం వలన ఆ బ్రాహ్మణుడు మహదైశ్వర్యవంతుడు అగుటియే కాక సకల పాపముల నుండి విముక్తి పొందినవాడై అంత్యమున మోక్షమును పొందెను.
ఈ వ్రతము ఆచరించిన వారు ఆ బ్రాహ్మణుని వలనే సకల దుఃఖముల నుండి విముక్తి పొందిన వారై సుఖముగా నుందురు. ఓ మునులారా, ఆ విధముగా శ్రీహరి నారదునికి చెప్పిన ఈ వ్రతమును మీకు తెలిపి తిని అని సూతుల వారు చెప్పిరి. మరలా ఆ మునులు సూతుల వారితో ఇట్లండ్రి, ఓ మహాత్మా, ఆ బ్రాహ్మణుని వలన విని ఎవరి వ్రతము చేసిరో అది ఎంతయో సవిస్తరముగా తెలుపమని కోరిరి. సూతుల వారు ఇలా చెప్పుచున్నాడు, ఓ మునులారా, ఆ వ్రతము ఎవరిచో చేయబడినదో చెప్పుచున్నాను వినుడు. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతము చేయుచుండెను. బంధువులు స్వజనులు వచ్చి ఆనందముతో వ్రతకథ వినుచుండెరే. ఆ విధముగా బ్రాహ్మణుడు వ్రతము చేయుచుండగా కట్టెలమ్ముకొని జీవించేవాడొకడు వచ్చి కట్టెల కావిడి వీధిలో నుంచి లోపలకు వచ్చి ఆ వ్రతము చూచెను. కట్టెల మతడు మిగుల ఆకలి దప్పుతులతో ఉండియు ఆ బ్రాహ్మణుడు చేయుచున్నంతయు చూచి, ఓ మహాత్మా, మీరు చేయుచున్న వ్రతమేమి? ఈ వ్రతము చేసిన ఏమి ఫలితం వచ్చును? దయతో విషయమంతయు సవిస్తరముగా తెలుపుడని ప్రార్థించెను. ఓయి, ఇది సత్యనారాయణ వ్రతము. ఈ వ్రతమును ఆచరించిన సకల కోరికలు సిద్ధించును, సకలైశ్వర్యములు కలుగును. ఆ బ్రాహ్మణుడు ఆ విధముగా చెప్పగా ఆ కట్టెలమ్మువాడు మిగులు సంతోషించి దాహము తీసుకుని ప్రసాదమును గ్రహించి భోజనము చేసిన పిమ్మట ఇంటికి వెడలిపోయెను. కట్టెలమ్మతుడు సత్యనారాయణ వ్రతము చేయుటకు నిశ్చయించుకుని మరునాడు పుల్లల కావడిని భుజముపై పెట్టుకుని ఈ దినము ఈ పుల్లలు అమ్మిన ధనమును వెచ్చించి సత్యనారాయణ వ్రతము చేసేదనని సంకల్పించుకుని పట్టణంలోనికి బయలుదేరెను. కట్టెల మతడు ఆ దినము ధనవంతులున్న వీధికి పోయి అమ్మగా కట్టెల కావడికి పూర్వదినము కంటే రెట్టింపు ధనము వచ్చెను. అందులో అతడు చాలా సంతోషించి అరటి పండ్లు, చక్కెర, నేయి, పాలు, గోధుమ నూక మొదలగుని తీసుకుని ఇంటికి చేరెను. తర్వాత అతడు తన బంధుమిత్రాదులను ఆహ్వానించి యథావిధిగా సత్యనారాయణ వ్రతము ఆచరించెను. ఈ వ్రత ప్రభావం వలన అతడు ధనమును, పుత్రుడును, పుత్రికలను సంతోషమును పొంది జీవితకాలమంతయు సకల సుఖమును అనుభవించి అంత్యమున స్వర్గలోకమును పొందినవాడాయను.